సామాన్యునిగా జీవితాన్ని ప్రారంభించి అత్యున్నత స్థాయికి ఎదిగిన డాక్టర్ అబ్దుల్ కలాం జీవితం ఆదర్శప్రాయమని భీమడోలు ఫోటోగ్రాఫర్ల సంక్షేమ సంఘ గౌరవ అధ్యక్షులు పిల్లి బ్రహ్మారావు అన్నారు. సంఘం ఆధ్వర్యంలో బుధవారం భీమడోలు సంత మార్కెట్లోని డాగురే అబ్దుల్ కలాం వేదిక వద్ద అబ్దుల్ కలాం జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. అబ్దుల్ కలాం విగ్రహానికి పూలమాలలు వేసి సత్కరించారు. ఈ సందర్భంగా సంఘ గౌరవ అధ్యక్షులు మాట్లాడుతూ దేశానికి ప్రపంచ స్థాయిలో ప్రత్యేక గుర్తింపు రావడానికి అబ్దుల్ కలాం చేసిన కృషి గురించి వివరించారు. రాష్ట్రపతిగా ఆయన అందించిన సేవల గురించి తెలియజేశారు. యువతకు ఆదర్శంగా నిలిచిన ఆయన స్ఫూర్తి, ఆశయాల గురించి ప్రత్యేకంగా చెప్పారు. క్రమశిక్షణ, ఉన్నత లక్ష్యాలను నిర్ణయించుకుని లక్ష్య సాధన కోసం నిరంతరంగా ఆయన చేసిన కృషిని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో సంఘ నాయకులు D Sriram, D David, P V R Murthy, D Srinu, A V Nagaraju పాల్గొన్నారు.
ఈరోజు భీమడోలు సర్కిల్ ఫోటోగ్రాఫర్స్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో missile man of India Abdul Kalam గారి యొక్క జయంతి సందర్భంగా భీమడోలు సంత మార్కెట్లో డాగ్యూరే అబ్దుల్ కలాం గారి వేదిక వద్ద అబ్దుల్ కలాం గారి జయంతి యొక్క వేడుకల్ని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నందుకు మేమెంతో సంతోషపడతా ఉన్నాము. వారు తమిళనాడులోని రామేశ్వరంలో జన్మించారు. పైలట్ అవ్వాల్సినటువంటి వారు త్రుటిలో ఆ యొక్క ప్రోగ్రాము క్యాన్సిల్ అవడంలో వారు డిసపాయింట్ అవ్వకుండా సైన్స్ విభాగంలో పట్టా తీసుకొని మిసైల్స్ తయారు చేయడంలో వాళ్ళు కృషి చేశారు. పంతొమ్మిది వందల ఎనభైలో ఎస్ఎల్వి త్రీ ఒక ఒక మిసైల్ని అంతరిక్షంలోకి పంపించడం జరిగింది. ఆ యొక్క ప్రయోగం విజయవంతం కావడంలో ప్రపంచ దేశాలన్నీ కూడా వారిని ప్ర ప్రశంసించారు. మన భారతదేశం కూడా ఎక్కువ వారిని ప్రశంసలు తెలియజేశారు. ప్రధాని వాజ్పేయి, ఇందిరాగాంధీ గారి దగ్గర కూడా వారు సైంటిఫిక్ సలహాదారుడిగా కూడా వారు పనిచేశారు. రెండు వేల రెండులో మన భారత పదకొండవ రాష్ట్రపతిగా వారు పదవి బాధ్యతలు స్వీకరించారు. వారు పదవి బాధ్యతలు స్వీకరించే సమయంలో అపోజిషన్ వాళ్ళు కూడా ఏ విధమైన ఆటంకాలు పెట్టకుండా ఉండటం ఎంతో ఉదారతంగా వారు జరిగినటువంటి కార్యక్రమం. వారు ఎంతసేపు కూడా పబ్లిక్ తోటి, యువతతోటి వాళ్ళ సమయాన్ని వెచ్చించేవాళ్ళు. వాళ్ళందరికీ కావాల్సిన సజెషన్స్ మార్గదర్శకాలుగా నిర్దేశించేవాళ్ళు. వారందరూ కూడా వారిని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా గుర్తించారు. భారత ప్రభుత్వం కూడా వారిని ఎన్నో మెడల్స్ ఇచ్చి వారిని భారతరత్న బిరుదు కూడా వారికి బహుకరించి వారిని ఎన్నో ఎన్నో విధాలుగా పొగిడారు. అంతటి మహనీయుణ్ణి మనం ప్రతి ప్రతి నిమిషం ప్రతిరోజు కూడా స్మరించుకుంటూ వారి యొక్క ఆదర్శాల్ని పాటిస్తూ, ముఖ్యంగా యువత వారిని అనుసరించి మన భారతదేశ ప్రతిష్టని మన దే మన భారతదేశ ప్రతిష్టని ఇతర దేశాల్లో కూడా ప్రపంచ ప్రపంచేటట్టుగా అభివృద్ధి పదంలో పయనించాలని చెప్పేసి వారు కోరుకుంటూ వారికి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు మరియు వారికి నివాళులు తెలియజేస్తాను.